హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ KRL storys నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రఘు చెయ్యి అవాంతంగా నా భుజంపైకి వచ్చింది. ఆ చెయ్యి నా జాకెట్ని పట్టుకొని గట్టిగా కిందకు లాగుతున్నట్టు అనిపించింది. రఘు లోకంలో నుండి స్పృహలోకి వచ్చిన నేను జాకెట్టును లాగకు అని గట్టిగా అరిచాను. అయినా రఘు వినలేదు. కల ఆ కల అనుకుంటూనే ఉన్నాడు. రఘు కన్నులు కామంతో నిండిపోయాయి. నాకు చేష్టలు మించిపోయాయి. రఘుని ఆపడం నా వల్ల కావడం లేదు. ఎలా రఘుని కంట్రోల్ చేయాలో అర్థం కావడం లేదు. ప్లీజ్ రఘు, ప్లీజ్ రఘు, నా జాకెట్ లాగకు, ప్లీజ్ రఘు అని బ్రతిమలాడుతూ గట్టిగా అరుస్తూ ఉన్నాను. ఒక్కసారిగా గట్టిగా తలుపులు కొడుతున్న శబ్దం. అప్పటి వరకు వచ్చిన వచ్చినదంతా కలనా అనుకుంటూ ఆశ్చర్యపోతూ వెళ్ళి డోర్ తీశాను. ఏంటి కళ, ఏమైంది? ఎవరున్నారు రూమ్లో? ఎవరితో మాట్లాడుతున్నావు? అంత గట్టిగా అరుస్తున్నావు ఏంటి అంటూ అమ్మ ప్రశ్నల వర్షం కురిపించింది. అమ్మ, లోపలికి వచ్చింది ఎవ్వరూ లేరమ్మా, నేనే నిద్రలో కలవరిస్తూ మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పాను. అమ్మకి ఎక్కడో అనుమానం కలిగినట్టుంది. గది మొత్తం తిరిగి చూసింది. నా అరుపులకు, నా చేష్టలకు అమ్మకు ఆ మాత్రం అనుమానం రావడం సహజమే అనిపించింది. అది మొత్తం తిరిగి అమ్మ నా బెడ్ పైన కూర్చో కూర్చుంది. ఇలారా కళ అంటూ నన్ను పిలిచింది. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. కూర్చో కళ అని అమ్మ నా భుజం పైన చేయి వేసి నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఏమైంది కళ, చెప్పు అని నా తల విమురుతూ అడిగింది. ఏదో పీడకల వచ్చిందమ్మా అన్నాను. ఏ కల వచ్చిందో లేదో అర్థం చేసుకోగలను. అసలు ఏం జరిగిందో చెప్పు అని అమ్మ అడిగింది. అమ్మ, అది ఏదో కల వచ్చింది అన్నాను అన్నారు, ఆ కల ఏంటో చెప్పు. అది అబ్బా పదే పదే గుచ్చి గుచ్చి అడుగు అడుగుతుంది. నాకు ఒకటి అర్థమైంది. నేను అమ్మ తలుపు చాటు నుంచి విన్నదేమో, అందుకే ఇలా గుచ్చి గుచ్చి అడుగుతుంది అని అర్థమవుతుంది.
అమ్మ అది రఘు అదే అతను కలలోకి వచ్చి నన్ను ఏదో చేస్తున్నట్టుగా కల వచ్చింది. అందుకే అంతలా కలవరించుకున్నాను. అదే చెప్పాను. అతను ఏదో చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? మళ్ళీ మళ్ళీ నీ మాటలు ఎందుకు అంత పచ్చిగా ఉన్నాయి అని అమ్మ అడిగింది. ఒక్కసారిగా నా మతి పోయింది. నిజమే, నేను ఊహించింది నిజమే. అమ్మ నేను మాట్లాడిన మాటలన్నీ కలవరించుకు కలవరించుకోకుండా మాటలన్నీ అమ్మకి విన్నట్టు ఉంది. అమ్మ అది రఘు అంటే నాకు కూడా ఇష్టం అమ్మ, అందుకే కలలో అతను అలా చేస్తుంటే కాదనలేకపోయాను. అమ్మ నన్ను క్షమించు అని అమ్మకు సారీ చెప్పాను. రేపటి స్టోరీ ఇదైతే ముగిస్తున్నాను స్టోరీ. రేపటి వేరే స్టోరీలో వద్దాం. Thanks అండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.